హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 22. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రుద్ర వేద అలా ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని గుమ్మం ముందు నిలబడగా లిఫ్ట్లో నుండి బయటికి వస్తున్న వాసుదేవ్ గారు అక్కడ రుద్రని వేదను చూసి అరుంధతి అని గట్టిగా కేక వేస్తారు. ఆకుపచ్చ కంచిపట్టు చీర కట్టుకొని చేతి నిండా అదే రంగు మట్టి గాజులు, మధ్యలో బంగారు గాజులు వేసుకుని, పెద్ద బొట్టు, దాని కింద కుంకుమ పెట్టుకొని, మెడలో నల్లలు విత్ చంద్రహారం వేసుకొని 5 పదుల వయసులో కూడా వన్నె తగ్గని అందంతో చూడగానే చేతులు ఎత్తిని మొక్కేలా సాంప్రదాయంగా ఉన్న అరుంధతి గారు వాసుదేవ్ గారి పిలుపుకు పూజ గదిలో నుండి బయటకు వస్తూ చెప్పండి మామయ్య గారు అంటూ ఆయన దగ్గరికి వస్తారు. దగ్గరకు వచ్చిన కోడల్ని అటువైపు చూడమన్నట్లు కళ్ళు తిప్పి గుమ్మం దగ్గర నిల్చొని ఉన్న రుద్రను వేదను చూపిస్తారు వాసుదేవ్ గారు. కొడుకును చూడగానే అరుంధతి గారి కళ్ళల్లో ఆనందం కలగగా పక్కనే ఉన్న వేదను చూసి ఆ ఆనందం మాయమవుతుంది. అలా చూస్తూ ఉంటావేంటమ్మా, వెళ్ళి హారతిచ్చి నీ కొడుకు కోడల్ని ఇంట్లోకి ఆహ్వానించు అని చెప్తారు వాసుదేవ్ గారు. మామగారి మాటకి అలాగే అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి ఎర్రనీళ్ళు కలిపి అందులో తమలపాకు మీద కర్పూరం పెట్టి వెలిగించి గుమ్మం దగ్గరికి వచ్చి కొత్త జంటకు దిష్టి తీసి ఆ నీళ్లు దూరంగా పోసిరమ్మని పని అమ్మాయి మణికి చెప్పి కుడికాలు పెట్టి లోపలికి రండి అని చెప్పి పక్కకు తప్పుకుంటారు అరుంధతి గారు. వేద చేయి పట్టుకొని ఆమెతో కలిసి ఇంట్లోకి ఇద్దరు ఒకేసారి కుడికాలు పెట్టి లోపలికి వస్తారు. లోపలికి వస్తున్న రుద్ర వాళ్ళని చూసి, అమ్మ అరుంధతి, కొత్త కోడలతో దేవుడి దగ్గర దీపం పెట్టించు. ఆ పనులన్నీ చేయడం తనకి ఇష్టం లేకపోయినా మామగారి మీద ఉన్న గౌరవంతో సరే అని తలాడించి వేద దేవుని గదిలో దీపం పెట్టించి హారతిప్పిస్తారు అరుంధతి గారు. ఆ భగవంతుడి ముందు దీపం వెలిగించి హారతిచ్చిన వేద ఆ దేవదేవుడికి చేతులు జోడించి నమస్కారం చేసుకుంటూ, నా ప్రమేయం లేకుండానే నేను రుద్రగారి జీవితంలోకి వెళ్ళేలా చేశాను. అలానే ఆయన పంచుతున్న ప్రేమకి నేను ఆయనకి జీవితాంతం భార్యగా ఉండాలని అనుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు ఆయన ప్రేమను దూరం చేయకు అని మనసులోనే వేడుకొని అక్కడ ఉన్న కుంకుమ పెట్టుకొని బయటకు వచ్చి రుద్ర పక్కన నిలబడుతుంది వేద. వేద బయటకి రాగానే మీ తాతయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోండి రుద్ర అని చెప్పి మణి అందరికీ కాఫీ తీసుకొని రా అని చెప్తారు అరుంధతి గారు. రుద్ర వేద ఇద్దరు వాసుదేవ్ గారి కాళ్లకు నమస్కరించగా నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి అని చెప్పి ఇద్దరిని పైకి లేవదీస్తారు వాసుదేవ్ గారు. నిలబడి ఉన్న రామనాథం గారి వాళ్ళను చూస్తూ కూర్చోండి అని సోఫా చూపించి మణి తీసుకొచ్చిన కాఫీ ట్రే తీసుకొని తానే స్వయంగా అందరికీ కాఫీ ఇస్తారు అరుంధతి గారు. కుటుంబ సభ్యులు ఎవరూ లేకుండా పెళ్లి చేసుకుని వచ్చిన కొడుకుని, అతడితో పాటు వచ్చిన తమ కూతుర్ని తమని చూసి రుద్ర ఫ్యామిలీ వాళ్ళు గొడవ చేస్తారని అనుకున్న వేద తల్లిదండ్రులు వాళ్ళు తమని సాదరంగా ఆహ్వానించగానే తమ మనసులో కూతురు పెళ్లి గురించి ఏర్పడిన భయం తగ్గుతుంది.
అప్పుడే నిద్రలేచి ఆమె హాల్లో నుండి వినబడుతున్న మాటలకు బయట ఏం జరుగుతుందో అనుకుంటూ రూమ్లో నుండి హాల్లోకి వచ్చి వేద భుజం చుట్టూ చేయి వేసి నిలబడి ఉన్న రుద్రను చూడగానే షాక్తో స్టాచ్యూలా ఉన్న చోట నిలబడిపోతుంది. వేద మెడలో పచ్చగా మెరుస్తున్న తాళిని చూసి ఆమె రుద్ర భార్య అని తెలుస్తూ ఉంటే అత్తయ్య అని కోపంగా పిలుస్తుంది అరుంధతి గారి మేనకోడలు రుద్ర మరదలైన ఐశ్వర్య. ఐశ్వర్య గొంతు వినంగానే అరుంధతి గారు భయంగా ఆమె వైపు తిరిగి, ఐషు నువ్వు రూమ్లోకి వెళ్ళరా, నేను 10 minutes తర్వాత వచ్చి మాట్లాడతాను. ఏం చెప్తారు అత్తయ్య ఇక్కడ నా అని ఐషు ఆవేశంగా ఏదో మాట్లాడబోతుంటే, తాతయ్య మీకు నేను నైట్ కాల్ చేసినప్పుడే చెప్పాను కదా, నా భార్యతో నేను ఇంట్లోకి అడుగు పెట్టినప్పుడు ఎవరైనా రచ్చ చేస్తే నా కోపానికి బలి అవ్వాల్సి ఉంటుందని రుద్ర తన బేస్ వాయిస్తో చెప్పగా వాసుదేవ్ గారు కోడలి వైపు చూసి ఐసుని లోపలికి తీసుకెళ్ళమన్నట్లు చూస్తారు. అరుంధతి గారు పరుగున ఐశ్వర్య దగ్గరికి వెళ్ళి ఆమె చేయి పట్టుకొని గదిలోకి లాక్కెళ్తుంది. లోపలికి వెళ్తున్న వాళ్ళని చూస్తున్న రామనాథం గారిని చూస్తూ, నా కూతురు కూతురు బాబు, ఆ అమ్మాయి పేరు ఐశ్వర్య. రుద్రని చిన్నప్పటి నుంచి తన భర్త అని చెప్తూ పెంచారు నా కూతురు కోడలు. ఇప్పుడు సడన్గా రుద్ర పెళ్లి చేసుకుని వచ్చేసరికి ఇలా అని వాసుదేవ్ గారు చెప్తుంటే, తాతయ్య నేను 5 years నుండి చెప్తూనే ఉన్నాను తన మీద నాకు ఎలాంటి ఒపీనియన్ లేదని. అయినా కూడా ఇలా గోల చేస్తే ఏంటి అర్థం తాతయ్య? మీకు మళ్ళీ చెప్తున్నా, వేద నా భార్య. ఈ ఇంట్లో నాకు ఎంత అధికారం గౌరవం ఉందో తనకి అంతే ఉంటుంది. కాదని తనను నేను లేనప్పుడు తక్కువగా చూస్తే నేను సహించను అని చెప్పి, మణి మామయ్య వాళ్ళకి రూమ్ చూపించు అని చెప్పి, మామయ్య అత్తయ్య మీరు రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి వేదను తీసుకొని సెకండ్ ఫ్లోర్లో ఉన్న తన రూమ్కి వెళ్తాడు. ఐశ్వర్యను తీసుకుని రూమ్లోకి వచ్చిన అరుంధతి గారు డోర్ క్లోజ్ చేసి, ఐషు రుద్ర ముందు గొంతు పెంచి మాట్లాడుతుని ఎన్నిసార్లు చెప్పాను అని కోపంగా అడుగుతారు. బావ ఎవరినో తన భార్యగా తీసుకుని వచ్చి కూడా నేను చూస్తూ నోరు మూసుకొని ఉండాలి అత్తయ్య అని అంతకంటే కోపంగా అంటుంది ఐశ్వర్య. తప్పదు ఐషు, వాడికి కోపం వస్తే ముందు ఉండేది ఆడ మగ భేదం లేకుండా చంపేస్తాడు. రుద్రకు నచ్చ చెప్పి నీతో పెళ్ళికి ఒప్పించాలని చూసినందుకే తల్లి అయిన నాతోనే 4 సంవత్సరాలు మాట్లాడడం మానేశాడంటే అర్థం చేసుకో వాడి కోపం ఎలాంటిదో. నువ్వు అలా వాడి ముందే గొంతేసుకుని అరిస్తే ఆ గొంతు శాశ్వతంగా మూగబోయేలా చేస్తాడే. కాబట్టి నోరు అదుపులో పెట్టుకో అని చెప్పి అరుంధతి గారు బయటకు వచ్చి కిచెన్లోకి వెళ్తారు టిఫిన్ ఏర్పాట్లు చూడడానికని. ఎంత తేలిగ్గా చెప్పావు అత్తయ్య నోరు మూసుకుని ఉండమని. నాకు దక్కాల్సిన అదృష్టం అదెవరితో ఎగరేసుకొని పోతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా?
దాన్ని ఎలాగైనా బావ లైఫ్ నుండి తరిమేసి నా ప్లేస్ నేను దక్కించుకుంటా. నువ్వు నీ కొడుకుకు భయపడి నాకు హెల్ప్ చేయకపోయినా 2 రోజుల్లో మమ్మీ వస్తుంది కదా, తనే నా ప్లేస్ నాకు ఇప్పిస్తుంది అని కన్నింగా అనుకుంటూ ఫోన్ తీసుకుని వాళ్ళ మమ్మీకి కాల్ చేస్తుంది ఐశ్వర్య, ఇక్కడ జరిగింది మొత్తం చెప్పడానికి. 2 రింగులకే కాల్ లిఫ్ట్ చేసి, చెప్పు బేబీ, ఏంటి ఇంత ఎర్లీ మార్నింగ్ నిద్రలేచావు, నీ హెల్త్ బాగానే ఉందా అంటూ కూతురుని అడుగుతారు మృణాలిని గారు. నా హెల్త్ బాగానే ఉంది కానీ బావ చేసిన పనికే నాకు కడుపు రగిలిపోతుంది మమ్మీ. ఏమైంది బేబీ, రుద్రమల్లి నిన్ను ఏదైనా అన్నాడా? అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాను రుద్రతో నీ పెళ్ళి అయ్యే వరకు వాడి ముందు కాస్త పద్ధతిగా ఉండమని. మమ్మీ, నేను చెప్పేది పూర్తిగా వినకుండా నేనేదో తప్పు చేసినట్లు మాట్లాడతావు ఎందుకు అని ఐషు పాప కోపంగా అంటది వాళ్ళ మమ్మీతో. ఏం జరిగింది బేబీ, ఎందుకు ఐషు నువ్వు అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు? ఫ్రస్ట్రేషన్ తప్ప ఇంకేం మిగిలింది మమ్మీ నా లైఫ్లో? బావ ఎవరినో పెళ్లి చేసుకుని దాన్ని ఈ ఇంటికి తీసుకుని వచ్చాడు మమ్మీ. What అంటూ ఆశ్చర్యంతో గట్టిగా అరుస్తారు మృణాలిని గారు, రుద్ర పెళ్లి చేసుకున్నాడు అనేది తట్టుకోలేక. అవును మమ్మీ, బావ దాన్ని నా భార్య అంటూ చెప్తూ ఉంటే నా రక్తం మరుగుతుంది. పైగా అత్తయ్య దగ్గరుండి హారతిచ్చి మరీ ఆహ్వానించింది వాళ్ళని. అది నా ప్లేస్, రుద్రబావ పక్కన నేను భార్యగా నిల్చోవాలని మీరు చెప్పినట్లు చేస్తూ వచ్చాను కదా, మరి నేను బావకి ఎందుకు నచ్చలేదు? నన్ను కాదని మరొకరిని ఎలా పెళ్లి చేసుకున్నాడు మమ్మీ అని ఆవేశంగా అంటది Aishwarya. Cool baby, don't frustrate. రుద్రకి ఎప్పటికీ నువ్వే భార్యవి అవుతావు. మీ ఇద్దరి మధ్యలో వచ్చిన ఆ అమ్మాయి మధ్యలోనే వెళ్ళిపోతుంది. వెళ్ళేలా నేను చేస్తా, you don't worry. 2 డేస్లో నేను హైదరాబాద్కి వస్తున్నా. నేను వచ్చాక ఆ అమ్మాయి ఎవరు, రుద్ర అంత సడన్గా ఎందుకు పెళ్లి చేసుకున్నాడు తెలుసుకుని రుద్రకు భార్య హోదాలో వచ్చిన దాన్ని మళ్ళీ రుద్రకి ఎదురు పడకుండా చేసే పూచి నాది. నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించకుండా హ్యాపీగా ఈరోజు నీ ఫ్రెండ్స్తో కలిసి పబ్బుకు వెళ్ళి ఎంజాయ్ చేయి బేబీ. మా తల్లే, కూతుర్ని పబ్బుకు వెళ్ళి చిందులేయమంటున్నా నిన్ను అందరూ ఆదర్శంగా తీసుకోవాలి. ఇది writer inner voice. Okay mummy, నువ్వు చెప్పినట్లే చేస్తాను, కానీ దాన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇంటి నుండి గెంటేయాలి. ఓకే బేబీ, ఇక నేను ఉండనా? డాడీ నేను ఫ్రెండ్ ఇంటికి పార్టీకి వెళ్ళే టైం అయింది. Bye mom. Bye baby. తల్లితో మాట్లాడాక ఐషు పాప ప్రేతాత్మ శాంతించగా ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది, నైట్ తాగిన మత్తు వదిలించుకోవడానికి.
వేదని తీసుకుని తన రూమ్కి వచ్చిన రుద్ర ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి ఆ పక్కన బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చుంటాడు. ఏదో ఆలోచనలో ఉన్న వేద చేతిని తన చేతిలోకి తీసుకుని వేదని తన వైపుకు తిప్పుకొని, తన గురించి ఎక్కువ ఆలోచించకు చందమామ, నీ ఆలోచనలకు వచ్చేంత గొప్ప వ్యక్తి ఏం కాదు తను. వేద ఆశ్చర్యంగా రుద్రనే చూస్తుంటే, అంత షాక్ అవ్వకు, ఇక్కడ దేని గురించి ఆలోచిస్తున్నావో నేను ఊహించగలను అని వేద కణత దగ్గర వేలు పెట్టి చూపిస్తూ చెప్తాడు. ప్రతిసారి తన ఆలోచనలు సైతం తెలుసుకుంటున్న రుద్రను చూస్తూ, మీతో మాట్లాడాలి రుద్రగారు అని మెల్లిగా అడుగుతుంది వేద. దేని గురించి చందమామ అని రుద్ర అడుగుతాడు. నా గురించి నాన్నతో చెంపదెబ్బ తిన్నారా అని బాధగా రుద్రను చూస్తూ అడుగుతుంది Veda. Continued. Thank you for watching.